హాయ్ అండి, ఎప్పుడు రొటీన్గా ఒకటే ఆమ్లెట్ ట్రై చేయకుండా ఇలా పిల్లల కోసం పఫీ ఆమ్లెట్ అయితే ట్రై చేయండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. కేక్ లాగా అయితే వస్తుంది. గుడ్డెట్టిన కోడికి నొప్పి లేనప్పుడు వేసు ఆమ్లెట్ వేసుకో తిన్నాం మన మనుషులకి ఎందుకండి నొప్పి అన్నట్టు ఇలా రకరకాలు ట్రై చేస్తే పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, మన పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమని అయితే నేను మూడు ఎగ్స్ అయితే తీసుకొని పఫీ ఆమ్లెట్ అయితే వేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఈ మూడు ఎగ్స్ పగలగొట్టి దాన్ని ఎల్లో సెపరేట్గా వైట్ సెపరేట్గా తీసేసుకొని ఎల్లో కలపాలంటే చాలా కష్టం అండి. అందుకని అయితే నేను మిక్సీలో అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఎల్లోది సెపరేట్ చేసేసి వైట్ సెపరేట్ చేసేసి దీంట్లో కొద్ది సాల్ట్ దాంట్లో కొద్ది సాల్ట్ అయితే వేసి కలిపేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకొని ఇంకా ఒక కళాయి అయితే తీసుకొని దాంట్లోకి సరిపోయేంత ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ అంతా మరిగించేసాక నేనైతే ఫస్ట్ అయితే వైట్ వేసేసుకున్నానండి. వైట్ వేసేసుకున్న తర్వాత దానిపైన ఎల్లో అయితే వేసేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎల్లో పాటు కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే టర్నింగ్ చేసేసుకున్నానండి. ఇంకా చాలా బాగా ఉడికింది. దీన్ని రెండో పక్క కూడా ఉడికిద్దామని అయితే రెండో పక్క కూడా టర్నింగ్ చేసేసాను. టర్నింగ్ చేసేసి ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని ముక్క ముక్కలు చేసి పిల్లలకు పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నారండి. మా పిల్లలు అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పి అన్నారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఆమ్లెట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.